హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. శరన్నవరాత్రులలో ఏడో రోజు అంటే మూల నక్షత్రం రోజున అమ్మవారు చదువుల తల్లి అయిన సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం అని అంటారు. అందుకే ఈరోజు అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో పూజిస్తారు. మనం ఇప్పుడు మూలా నక్షత్రంకు ఉన్న విశిష్టత గురించి తెలుసుకుందాం. సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యకి, కళలకు అధిదేవతగా భావిస్తారు. చదువుల తల్లి సరస్వతీదేవి వాహనం హంస. హంస జ్ఞానానికి చిహ్నం. పురాణాల ప్రకారం హంస పాలను నీళ్లను వేరు చేయగలిగిన శక్తి కలిగినది అని అంటారు. అంటే జీవితంలో ఎదురయ్యే మంచి చెడులలో మంచిని గ్రహించి చెడును విడిచిపెట్టాలన్న సందేశాన్ని మన వాళ్ళకి అందించడానికి అమ్మవారు హంసవాహనంగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి తెల్లని వస్త్రాలు సమర్పించి తెల్లని పూలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నం సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.